బాత్రూంలో ఈ రంగు బకెట్ ఉంచడం వల్ల ధనలాభం కలుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఉండే ప్రతి వస్తువును వాస్తు ప్రకారం పెట్టడం వలన ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పూజ గది ఈశాన్యం వైపు ఉండాలి. ఈశాన్యంలో బరువులు పెట్టకూడదు. ఇలా వాస్తుశాస్త్రం ప్రకారం చాలామంది వాస్తు నియమాలను పాటిస్తారు. కానీ చాలామంది బాత్రూం గురించి పెద్దగా పట్టించుకోరు. కానీ బాత్రూంలో కొన్ని రకాల శక్తులు ఉత్పన్నం అవుతూ ఉంటాయని పండితులు చెబుతున్నారు. కనుక బాత్రూంకి సంబంధించి కొన్ని నియమాలను పాటించడం వలన ఇంట్లో ధనలాభం అనేది కలుగుతుంది. అంతేకాకుండా ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. బాత్రూం అనేది ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి. బాత్రూంలో ఖాళీ బకెట్ను ఎప్పుడూ ఉంచకూడదు. మీరు బాత్రూంలో ఖాళీ బకెట్ను ఉంచడం వలన ఇంట్లో ధనం అనేది ఖర్చు అయిపోతూ ఉంటుంది. అంతేకాకుండా మీరు బాత్రూంలో నీటిని ఎంత అయితే వృధా చేస్తారో మీ చేతిలో ధనం అనేది అంతే స్పీడుగా వృధా అవుతుంది. కనుక ఎప్పుడూ కూడా బాత్రూంలో బకెట్ను నీటితో నిండుగా ఉంచాలి. ఒకవేళ నీరు లేకపోతే బకెట్ను బోర్లించాలి తప్ప బకెట్ను ఎప్పుడూ కూడా సగం నిండిన నీటితో లేదా ఖాళీ బకెట్ను ఉంచకూడదు. అంతేకాకుండా బాత్రూంలో ఈ రంగు బకెట్లు ఉంచడం వలన ధనం అనేది వస్తుందని పండితులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని రంగులు మన జీవితంపై ప్రభావం చూపుతాయని, కనుక బాత్రూంలో నీలం రంగు బకెట్ను ఉంచడం వలన ఇంట్లో సంపద పెరుగుతుంది అని పండితులు చెబుతున్నారు. నీలం రంగు ఇంటికి ఆనందం మరియు శ్రేయస్సును తీసుకువస్తుంది. అంతేకాకుండా ఆర్థికంగా కూడా ఆ ఇల్లు బాగా లాభపడుతుంది అని నీలం రంగు బకెట్ను బాత్రూంలో ఉంచి ప్రతిరోజు నిండుగా నీటిని ఉంచడం వలన ఇంట్లోకి సానుకూల శక్తి చేరుతుందని, ప్రతికూల శక్తి దూరం అవుతుందని పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు రాత్రి సమయంలో బాత్రూంలో ఖాళీ బకెట్ను ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. తప్పకుండా బకెట్ నిండుగా నీటిని ఉంచండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.